అధికారులకు తమ సమస్య వివరించడానికి వచ్చిన వ్యక్తి అందోల్ తహసీల్దార్ కార్యాలయం మెట్లపై సడన్గా అక్కడే అచేతనంగా నిల్చుండిపోయాడు. అకస్మాత్తుగా మూర్ఛ వచ్చి పడిపోయాడు. ఇది గమనించిన అధికారులు తమ పనులను పక్కన పెట్టి మూర్ఛ వచ్చిన బాధితుడి వద్దకు పరుగున వచ్చి బాధితుడి పట్ల మానవత్వాన్ని చాటుకున్నారు. సంగారెడ్డి జిల్లా అందోల్ తహసీల్దార్ కార్యాలయంలో సోమవారం అధికారులు ప్రజావాణి కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రజావాణి కార్యక్రమంలో భాగంగా ప్రజలు తమ సమస్యను అధికారులకు వివరించేందుకు కార్యాలయానికి క్యూ కట్టారు. ఇదే తరుణంలో మాసన్పల్లి గ్రామానికి చెందిన పోచయ్య అనే వ్యక్తి తమ సమస్యను అధికారులకు వివరించేందుకు తహసీల్దార్ కార్యాలయానికి వచ్చాడు. ఈ క్రమంలో కార్యాలయం మెట్లు ఎక్కే సమయంలో అకస్మాత్తుగా మూర్ఛ వచ్చి ఒక్కసారిగా కుప్పకూలిపోయాడు. అలా పడిపోవడంతో అతని తలకు తీవ్ర గాయమై రక్తస్రావమైంది. ఇది గమనించిన అధికారులు తమ పనులను పక్కన పెట్టి హుటాహుటిన బాధితుని దగ్గరికి వచ్చి అప్రమత్తం అయ్యారు. మూర్ఛతో పడిపోయాడన్న విషయాన్ని తెలుసుకుని తమ ఉదార స్వభావాన్ని చాటుకున్నారు. అధికారులు క్షతగాత్రుని అంబులెన్స్లో తరలించేందుకు 108కు ఫోన్ చేశారు. అంబులెన్స్ వచ్చేందుకు ఆలస్యం అవుతుండడంతో అధికారులు తహసీల్దార్ భాస్కర్ అక్కడే ఉన్న ఓ ఆటో సాయంతో బాధితుడిని ప్రభుత్వ ఆసుపత్రికి చికిత్స నిమిత్తం తరలించారు. ఒకవైపు ప్రజా సమస్యలను వింటూ మరోవైపు సమస్య చెప్పుకోవడానికి వచ్చిన ఓ వ్యక్తికి అనుకోని ప్రమాదం జరిగిన వెంటనే స్పందించి మానవత్వాన్ని చాటుకోవడం గొప్ప విషయమని స్థానికులు అంటున్నారు. ప్రజావాణిలో హాజరైన అధికారులను ప్రజలు ప్రశంసిస్తున్నారు.